తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఏపీలో రాయి సృష్టిస్తున్న కలకలం అంతా ఇంతా కాదు. రాయి చుట్టూ రాజకీయం అసలు ఒక రకంగా చేస్తుంటే అమాయకుల్ని బలి చేస్తుందా అని ఒక అనుమానం కూడా కలుగుతూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. రాయి చుట్టూ ఎవరి మాటను వాళ్ళు రాజకీయ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నీవే ప్రాణాలా ఇప్పుడు షర్మిల చేసిన కామెంట్స్, బాబాయి కావంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సొంత చెల్లి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు, కాంగ్రెస్ పీసీ అధ్యక్షురాలు, కడప ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి షర్మిల కీలకమైన కామెంట్ చేశారు. అన్నా, నువ్వు రాయి పడితేనే ఇంత బాధపడుతున్నావు, అమాయకులను తీసుకుపోయి జైల్లో పెడుతున్నావు, చాలామందిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నావు, గగ్గోలు పెట్టి ప్రయత్నం చేసే వైసీపీ నాయకులు చేస్తూ ఉన్నారు, నీ మాత్రమే ప్రాణాలా? మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోతే ఆ బాధను మేము వ్యక్తం చేస్తుంటే దాన్ని మాట్లాడొద్దు అని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేస్తారు, తర్వాత మాట్లాడొద్దు అని ఎదురుదాడి చేస్తారు, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారు, తర్వాత ఎవరు చంపే ప్రయత్నం చేశారో చెప్పరు, మేము అనుమానిస్తున్నామని రక్షించే ప్రయత్నం చేస్తారు, గొడ్డలతో చంపే ప్రయత్నం చేశారు, అవి ప్రాణాలు కావా అంటూ షర్మిల కామెంట్ చేశారు. నిజంగా ఇది చాలా కీలకమైన పాయింట్ అని చెప్పాలి షర్మిల చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో. ఎందుకంటే వైఎస్ వివేకానందరెడ్డి గారు హత్య కేసును ఉపయోగించుకొని ఆ వచ్చిన సానుభూతి ఆధారంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని పొందిన వైసీపీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డిమాండ్ ఏంటి? సిబిఐతో విచారణ జరిపించాలి అన్నారు. పైగా అధికారులకు వచ్చిన తర్వాత సిబిఐ వద్దు అంటూ తను వేసిన పిటిషన్ కూడా వెనక్కి తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయాన్ని కూడా ఇవాళ షర్మిల ప్రస్తావించారు. ఒకనాడు సిబిఐ కావాలని అడిగింది ఎందుకు, తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వద్దన్నది ఎందుకు, పోనీ చంపింది వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేశారంటే చేయలేదు, పైగా రక్షించే ప్రయత్నం చేశారు అన్నటువంటి షర్మిల ఆరోపణ. సరే, ఆ సంఘటన వదిలేస్తే విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన రాయి ఘటనకు వచ్చేస్తే ఆ విసిరిన రాయిని పట్టుకోవడం అయితే పోలీసులకు చేతకాలేదు, సెక్యూరిటీ చేతకాలేదు. అది పట్టుకోలేకపోయినా సెక్యూరిటీ ఇవ్వలేకపోయినా అధికారులను అయితే సస్పెండ్ చేయలేదు, వాళ్ళ మీద ఎలాంటి ఎంక్వైరీ జరగటం లేదు, వాళ్ళని నిందితులుగా పేర్కొనలేదు, ఒక్కళ్ళ మీద కూడా ఇంతవరకు చర్య తీసుకోలేదు. పైగా రాయి విసిరింది పలానాలు అంటూ వడ్డెర కాలనీకి సంబంధించినటువంటి వేముల సతీష్ సన్నాప్ వేముల దుర్గారావును మాత్రం అరెస్ట్ చేసి ఇప్పటికే రిమాండ్కి తరలించారు. వాళ్ళ మీద కేసులు. ఇప్పుడు మనకంతున్న సమాచారం కొన్ని ఆరోపణల మేరకు వాళ్ళ వేముల సతీష్ వాళ్ళ పేరెంట్స్ కూడా అరెస్ట్ చేసి నిర్బంధించి వాళ్ళతో ఏమన్నా మన సతీష్ ఏమన్నా జడ్జి గారి ముందు స్టేట్మెంట్ మార్చుకుంటాడేమో అని భయంతో వాళ్ళని కూడా థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని బోండా ఉమా టీడీపీ మాజీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నాడు. చాలామంది కూడా ఈ విషయాన్ని ఆరోపిస్తూ ఉన్నారు.
వేముల సతీష్ని జైలు పంపించడమే కాకుండా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేది. మీరు మీడియాలో మాకు వ్యతిరేకంగా మాట్లాడొద్దు, జరిగిన వాస్తవాలు చెప్పొద్దు, మీ కొడుకు మీద కేసు పెట్టాం, దాన్ని ఒప్పుకోవాలి, ఒప్పుకొని తీరాలి అని చెప్పేసి పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారు అటువంటిది. ఈవెన్ బోండా ఉమా చెప్పడం, నా మీద కూడా నలుగురు ఎస్పీ, నలుగురు సిఐని, ఇద్దరు అడిషనల్ ఎస్పీని, ఆరుగురు ఎస్ఐని, వంద మంది కానిస్టేబుల్ని పంపించి నా ఆఫీస్ చుట్టూ ఒక యుద్ధానికి వచ్చినట్టు పోలీసులు వచ్చారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేంటంటే సెక్యూరిటీ అని చెప్తున్నారట. ఒక అభ్యర్థికి అంత సెక్యూరిటీ ఇస్తారు ఎవరన్నా? కామెడీ కాకపోతే. సో క్లియర్ కట్గా ఈ కేసు పక్కదారి పడుతుందన్న అనుమానం కలుగుతూ ఉంది. విజయవాడ వాసులైతే కేశినేని నాని మీద ఎంక్వైరీ జరగాలని కోరుకుంటున్నారు. ఎందుకు కేశినేని నాని మీద ఎంక్వైరీ కావాలని కోరుకుంటున్నారు? వైసీపీ వాళ్ళేం బోండా ఉమా మీద నెట్టేసే ప్రయత్నం చేస్తుంటే విజయవాడ టీడీపీ కొంతమంది వాసులు మాత్రం కేశినేని నాని మీదకి నెట్టేయాలి, కేశినేని నాని మీద ఎంక్వైరీ జరగాలని కోరుకుంటున్నారు. అసలు కేశినేని నాని మీద అనుమానం ఎందుకు? అక్కడ కూడా నీ పాయింట్ వస్తున్నా. కేశినేని నాని అనేవాడు రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ తరఫున గెలిచిన ఎంపీ ఆయన. కానీ ఇప్పుడు టీడీపీ నుంచి టికెట్ రాలేదు. ఆయన తమ్ముడు కేశినేని చిన్నికి వచ్చింది. కేశినేని నానికి కేశినేని చిన్నికి అస్సలు పడదు. కేశినేని చిన్ని అంటే కేశినేని నానికి తను ఓడిపోవడం కంటే కూడా కేశినేని చిన్ని గెలవకూడదన్న తాపత్రయం ఎక్కువ. వాళ్ళిద్దరి మధ్య అంత పగలున్నాయి. కేవలం కేశినేని చిన్నికి టికెట్ ఇవ్వటం వల్లనే కేశినేని నాని పార్టీ మారాడు. కేశినేని నాని వ్యవహార శైలి నచ్చక టీడీపీ ఆయన టికెట్ నిరాకరించింది. ఆయన టికెట్ ఇవ్వకపోవడంతో, అది కూడా కేశినేని చిన్నికి వాళ్ళ తమ్ముడికి ఇవ్వడంతో కోపంతో తనకు నచ్చని పార్టీ, తను ఎప్పుడు తిట్టే పార్టీ, తనకేనాడు జీవితంలో కలలో కూడా నేను పోతాను అనుకోని పార్టీలోకి వెళ్ళిపోయాడు, వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయాడు. ఇలా వైసీపీ పార్టీ నుంచి విజయవాడ విజయవాడ ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన వైసీపీ పార్టీలో ఉంటే ఇష్టం లేదు. సరే పోటీ చేయాలి, తమ్ముడిని ఓడించాలని కోపంలో చేరాడు తప్ప వైసీపీ పార్టీలో ఉంటే ఇష్టం లేదు. కానీ ఇప్పుడు గెలవాలి, తమ్ముడిని గెలవనీయకుండా చేయాలి. దానికోసం పరిస్థితి చూస్తేనే విజయవాడలో టీడీపీ బలంగా ఉంది కాబట్టి ఏదో ఒక సింపతి అయినా క్రియేట్ చేయాలి, ఏదో ఒక అలజడైనా క్రియేట్ చేయాలనే కారణం చేత జగన్మోహన్ రెడ్డి రాయేపిచ్చాడా, ఒక సింపతి వస్తే తను విజయవాడ ఎంపీగా గెలుస్తాను, తన తమ్ముని ఓడిస్తాను అనే కారణం చేత ఏమన్నా వేశాడా అనేది. ఎందుకంటే ఏది ఏమైనా చేసి తమ్ముని గెలవనీయకూడదు అని నాని గట్టిగా ఫిక్స్ అయ్యాడనేది విజయవాడ వాసుల అనుమానం. దాంట్లో అది కేశినేని నానిని అనుమానించడానికి ఇంకో కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకు ఆ రోజు దాడి జరిగిన తర్వాత మొట్టమొదటి మీడియా ముందుకు వచ్చింది కేశినేని నానియే. వచ్చి టపక్కుని సౌండ్ ఏర్పడింది, ఏదో సౌండ్ వచ్చింది. అసలు సహజంగా అంత డీజే ఉంది, అంత పబ్లిక్ ఉన్నారు, వైసీపీ అనుకూల పాటలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఆ పరిస్థితులతో ఆయనకి టపక్కని సౌండ్ వినపడిందంట. అంటే ఆ రోజుల్లో క్యాట్ బాల్తో కొట్టారని చెప్పేసి ఒక అనుమానం ఉంది కదా, అందరూ ఆ అనుమానం వ్యక్తం చేశారు కదా, ఏరుగంతోనో క్యాట్ బాల్తోనో కొట్టారని. అందుకని ఆ టపక్కని సౌండ్ దాన్ని నమ్మించడం కోసం, దాడి జరిగిందనే సంఘటన నమ్మించడం కోసం ఆ పని చేశాడు అనేటువంటిది.
ఎందుకు అబద్ధం చెప్పే ప్రయత్నం చేశాడు? చివరికి పోలీసులు ఏం చెప్తున్నారు? ఇవాళ క్యాట్ క్యాట్ బాలు లేదు, ఎయిర్ గన్ను లేదు, చేత్తోనే విసిరేశాడు, ఆ స్కూల్ ముందు నుంచి విసిరేశాడు అనేది. అక్కడ కూడా నమ్మటానికి అవకాశం లేదు. ఎందుకు లేదు? ఇరవై రో పార్టీలు అంటే రెండు వందల మంది పోలీసులు చుట్టూ, అదిగాక ఐదారు వేల మంది పబ్లిక్, అంతమందిని దాటుకొని చాలా వెనక నుంచి స్కూల్ దగ్గర నుంచి పక్కన ఓపెన్ ప్లేస్ నుంచి అక్కడి నుంచి రాయి విసిరితే, అది కాంక్రీట్ రాయి విసిరితే ఎక్కడో దూరంలో హైట్ మీద దాదాపు పదిహేడు అడుగుల ఎత్తు మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి తగిలింది. ఎందుకంటే బస్సు బస్సు మీద స్టేజీ, తర్వాత ఐదు అడుగులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నెత్తి మీద తగిలింది అనేటువంటిది. పద పది పద్నాలుగు అడుగుల నుంచి పదిహేడు అడుగుల్లో ఎత్తులో ఉన్నటువంటి అంత పైకి ఎగిరి జగన్మోహన్ రెడ్డి గారి తలకు తగిలింది అని నమ్మటానికి అవకాశం లేకుండా పోలీసులు చెప్పే స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఇంతవరకు ఆ రాయిని ఎందుకు పట్టుకోలేదని దానికి కూడా సమాధానం చెప్పలేదు. చాలా అనుమానాన్ని ఈ రోజు వరకు ఆ దాడి జరిగిన రోజు నుంచి నేను లేవనెత్తుతూనే ఉన్నారు. ఈ రోజు ఏ సమాధానం చెప్పలేదు పోలీసులు. ఆ రాయి ఎక్కడంటే చెప్పలేదు. రాయి విసిరితే, ఒకటే రాయి విసిరితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా తగిలింది, వెంటనే మళ్ళా శ్రీనివాస్ గారికి ఎలా తగిలింది, అది నమ్మడానికి నిజంగా ఉందా, నమ్మడానికి అవకాశం ఉందా? ఒక రెండు వందల మీటర్ల అవతల నుంచి రాయి విసిరితే అందులో పదిహేడు అడుగుల పైన ఎత్తులో ఉండే జగన్మోహన్ రెడ్డి గారి తలకు తగిలింది అంటే ఎలా నమ్మాలంటే సమాధానం లేదు. మరి కరెంటు పోయిన విషయాన్ని రిమాండ్ రిపోర్ట్లో ఎందుకు పొందుపరచలేదు అంటే సమాధానం లేదు. మరి ఎందుకు గజమాల గుచ్చుకుంటే రక్తం గారిందన్న దాని మీద ఎంక్వైరీ జరగలేదు? ఒకటే యాంగిల్ తీసుకున్నారు, రెండో యాంగిల్ ఎందుకు తీసుకోలేదంటే సమాధానం లేదు. రిమాండ్ రిపోర్ట్లో పన్నెండు మంది సాక్షులను పెట్టారు కదా, ఆ పన్నెండు మంది సాక్షులు మీరు కేసు నమోదు చేసిన తర్వాత సాక్ష్యం చెప్పారా, ముందే సాక్ష్యం చెప్పారా? మరి దాడి జరిగింది ఆ సాక్షులు చూస్తున్నప్పుడు మరి దాడి చేసిన వాడిని పట్టుకునే ప్రయత్నం ఎందుకు చేయలేదు? సమాధానం లేదు. ఆ పన్నెండు మంది పొలిటీషియన్స్ అంట, అంటే వైసీపీ నాయకులు కార్యకర్తలు మాత్రమే సాక్షులు అంట. బయట జోన్ దగ్గర ఉన్న జనాలు వచ్చిన అభిమానులు వాళ్ళు కాదు సాక్షులు. మళ్ళా అంటే నమ్మటానికి అవకాశం లేని చాలా విషయాల్ని పోలీసులు చెప్తా ఉన్నారు. వాటి మీద ప్రశ్నలు అడిగితే సమాధానాలు లేవు. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టాడు సిపి గారు, తర్వాత ప్రెస్ మీటే లేదు. అసలు సెక్యూరిటీ వైఫల్యం మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదంటే సమాధానం లేదు. మొత్తం పదిహేడు వందల ఎనభై మంది పోలీసులు ఉన్నారట ఆ రోజు సెక్యూరిటీలో. సిపి గారు చెప్పింది నా కొత్త మాట కాదు. పద్నాలుగు వందల ఎనభై మంది సివిల్ పోలీసులు, మూడు వందల మంది ట్రాఫిక్ పోలీసులు. మళ్ళా దాడి జరిగిన తర్వాత గంటపాటు ప్రచారం చేసుకోవడానికి అవకాశం ఎక్కడైనా ఇస్తారండి ఇది? ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఒక విఐపి మీద దాడి జరిగిన తర్వాత ఆ విఐపి స్టిక్కర్ వేసుకొని ప్రచారంలో పాల్గొంటే ఎప్పుడన్నా చూసారా? ఏం చేస్తారు? వెంటనే హాస్పిటల్ తీసుకెళ్తారు. అది కుట్టేసే దాడి అన్నారు కాబట్టి కుట్టేస్తారు, తర్వాత రోజు రెస్ట్ చెప్తారు.
అంటే ఇన్ని అనుమానాల మధ్య కూడా ఇంకా రాయి మర్డర్ రాజకీయాన్ని రాజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అమాయకులను బలి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే విషయాన్ని షర్మిల కానీ బోండా ఉమా కానీ ఇతర ప్రతిపక్షాలు కానీ లేవనెత్తుతూ ఉన్నాయి. ఇప్పుడు బోండా ఉమానో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు లేవనెత్తే పెద్ద విషయం కాదు. జగన్ గారి సొంత సోదరి షర్మిల లేవనెత్తు అనేటువంటిది కీలకమైన పాయింట్. కరెక్టే కదా, నీ మాత్రమే ప్రాణాలా, బాబాయికి కావా? బాబాయి ప్రాణాలు పోయినాయి, నీ మీద హత్యా ప్రయత్నమే జరిగిందేమో, కానీ మన వివేకానంద రెడ్డి గారి మీద హత్య జరిగింది. ఆ జొన్నపల్లి శ్రీనివాసిని అంటే కోడికత్తితో ఏదైతే దాడి చేశాడు పోయినసారి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్తున్నామో, అతను బెయిల్ రాకుండా ఎంత అడ్డుకున్నారు, బెయిల్ రాకుండా ఎంత ప్రయత్నం చేశారు. అదే వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత యువకుని కారు డ్రైవర్ని మర్డర్ చేసి డోర్ డెలివరీ చేశారనే ఆరోపణలు ఉంటే హత్య కేసు అది. హత్య కేసులో నిందితుడైనా ఆయనకు మాత్రం బెయిల్ వస్తుంది, ఆయన మాత్రం పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేయరు. అంటే ఒక దళిత యువకుడు చంపాడంటే అంత చిన్న చూపు మీకు. మరి ఇక్కడ కూడా బీసీలు రివర్స్ అవుతున్నారు విజయవాడలో, ఓ బీసీ అమాయకుల మీద కేసు పెట్టారు అని చెప్పేసి వడ్డర్ కాలనీ సంబంధించిన బీసీలంతా ఇవాళ వైసీపీకి యాంటీ అవుతున్నారు. సెంటిమెంట్ రాకపోగా చివరికి ప్లాన్ రివర్స్ అవుతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక్కోటిగా ఒక్కోటిగా నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి ఈ కేసులో. ఇప్పటి వరకు జగన్ గారి సొంత తల్లి విజయమ్మ గారి ఈ సంఘటన నమ్మినట్టు అనపట్లేదు. ఎందుకంటే విజయమ్మ గారు ఈ ఇప్పటి వరకు సానుభూతి ప్రకటిస్తున్నట్టు కానీ స్టేట్ పెట్టి కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి పలకరించిన తీరు కానీ, కనీసం ఫోన్ చేసి పలకరించారన్న విషయం కూడా ఇప్పటివరకు లేదు, సమాచారం కూడా లేదు. ఆ పార్టీకి మాజీ గౌరవాధ్యక్షురాలు, మాజీ ఎమ్మెల్యే వైసీపీ పార్టీ నుంచి గతంలో వైజాగ్ రెండు వేల పద్నాలుగులో వైజాగ్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు ఆవిడ. ఆవిడ పార్టీ అన్ని పోస్టుల నుంచి తీసి పక్కన పడేశారు. ఇప్పుడు ఆమె కేవలం తాడేపల్లి ప్యాలెస్లో జగన్ గారితో ఉండటం లేదు, షర్మిలతో పాటు హైదరాబాద్లో లోటస్ పాండ్లో నివాసం ఉంటున్నారు ఆవిడ. తల్లి కొడుకుతో ఉండలేదు, కూతురుతో ఉంటుంది. ఇప్పుడు కొడుకు ప్రచారం మేరకు ఎన్నికల ప్రచారంలో పాల్గొమని ప్రచారం చేస్తుంటే తట్టుకోలేక అమెరికా పోయినట్టు మనకు సమాచారం. జగన్ మీద దాడి జరిగితే కనీసం ఫోన్ చేసి పరామర్శించడమో, ఒక స్టేట్మెంట్ ఇవ్వటమో, ఒక వీడియో రిలీజ్ చేయటమో, లేదో బయలుదేరి వచ్చి కొడుకుని చూడటమో ఏం జరగరా. కానీ వేముల సతీష్ తల్లిదండ్రులు మాత్రం మా కొడుకు ఏ తప్పు చేయలేదు, అమాయకు నిరికించారని చెప్తున్నారు. తల్లి కూడా స్పందించిన జగన్మోహన్ రెడ్డి గారి మాటల్ని వైసీపీ నాయకుల మాటలు మనం నమ్మారా? మా కొడుకు ఏ తప్పు చేయలేదని గుండెల బాదుకొని రోధిస్తున్నటువంటి వేముల వేముల సతీష్ తల్లిదండ్రులు మాత్రం మనం నమ్మాలా? ఇక్కడ చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి.
కానీ ఎందుకు రోజు ఈ వీడియోలు చేయాల్సి వస్తుంది, రోజు ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుంది అంటే ఇక్కడ బాధితులు అమాయకులు జైలు పాలవుతున్నారు, జీవితాలు ఛిద్రమవుతున్నాయి. జొన్నపల్లి శ్రీనివాసు ఒక సత్యం బాబు లాగా వేముల సతీష్ కాకూడదు అనేటువంటిది, జీవితం ఆగం కాకూడదు అనేటువంటిది. మన కళ్ళ ముందు, మన జనరేషన్లో మన కళ్ళ ముందు ఒక సత్యం బాబు జీవితం ఆగమైపోయింది, ఒక జొన్నపల్లి శ్రీనివాస్ జీవితం ఆగమైపోయింది. కొన్ని సంవత్సరాల పాటు జైల్లో గడిపారు వాళ్ళు. ఇవాళ వేముల సతీష్ పరిస్థితి కూడా అలా కాకూడదు. ఈ విషయాలు ప్రజలు చర్చకు రావాలి. వీళ్ళ జీవితాన్ని బలి చేస్తూ రాజకీయాల కోసం వీళ్ళ జీవితాన్ని బలి చేస్తున్నటువంటి విషయాలు బయటికి రావాలి. ఒక నిజం చెప్పండి, ఎవరైనా మీరు ట్రై చేయండి, ట్రై చేసి నా కామెంట్ పెట్టండి కింద. మీలో ఎవరైనా ఒక రెండు వందల మీటర్ల దూరం నుంచి పదిహేడు అడుగులు పైన ఉన్నటువంటి ఒక మనిషి మీదకి తల మీదకి రాయి విసిరి ఆ రాయి కరెక్ట్గా తగ ఒక వ్యక్తికి తగిలి మళ్ళీ రెండో వ్యక్తి కూడా అదే రాయి తగిలి అంత గాయం చేసి ఆ రాయి పుట్టుకుని మాయమయ్యే పరిస్థితి ఉంటుందా? ఒకసారి ట్రై చేయండి ఎవరైనా. నేను చెప్తున్నాను కాదు, మీకు ఎంతో ప్రాక్టీస్ ఉండి క్రికెట్లో చాలామంది క్రికెట్ ఆడతారు. నాకు తెలిసి మనం టీవీ వ్యూవర్స్లో కూడా చాలామంది క్రికెట్ ఆడేవాళ్ళు ఉంటారు. క్రికెట్ ఆడేవాళ్ళు చాలా ప్రాక్టీస్ ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, త్రో చేసి చూడండి ఒకసారి, ఎవరికైనా సాధ్యమైద్దామో. నిజంగా అలా సాధ్యమయ్యే వాళ్ళు ఉంటే చీకట్లో, అది కూడా చీకట్లో, మళ్ళా ఆ పాయింట్ కూడా కీలకమైంది. చీకట్లో నుంచి కరెంట్ లేదు కదా ఇప్పుడు వీళ్ళకి, చీకట్లో నుంచి అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఒలింపిక్స్ పంపించాలి. అప్పుడు నేను డిమాండ్ చేస్తున్నా, వేముల సతీష్ కనుక ఒకటే త్రోలో రాయిని కనుక జగన్మోహన్ రెడ్డి గారి తలకి, వెల్లంపల్లి శ్రీనివాస్ గారి తలకి కొట్టగలిగాడు అంటే వాడిని అర్జెంటుగా ఒలింపిక్స్లో పంపాలి. వాళ్ళు నేర ప్రవృత్తిని తీసేసి వాడిని మంచి మనిషిగా మార్చి, వాడి మత్తు పదార్థాలకి ఏమైనా బానిస అయి ఉంటే కౌన్సిలింగ్ చేసి కొంచెం మంచి మనిషిగా మార్చి వాళ్ళ జీవితం కూడా మారిపోయింది, వాళ్ళ కుటుంబ జీవితం కూడా మారిపోయింది. ఇంకోటి నేను అడుగుతున్నా, ఇంత సెక్యూరిటీ వైఫల్యాలు కనపడుతున్నాయి, ఇంత ఇంటెలిజెన్సీ వైఫల్యాలు కనపడుతున్నాయి, ఇన్ని ఆ క్వశ్చన్లు కనపడుతున్నాయి, ఇన్ని అనుమానాలు కనపడుతున్నాయి, మళ్ళీ ఇదే స్టేట్ పోలీసుతో ఎంక్వైరీ ఎందుకు చేపిస్తున్నారు? సిబిఐకి ఎందుకు ఇవ్వట్లేదు ఈ కేసుని? సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ ఎందుకు చేయట్లేదు? సిబిఐతో ఎంక్వైరీ చేయించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఇబ్బంది ఏంటి? వైసీపీకి వస్తున్న ఇబ్బంది ఏంటి? వైసీపీ నుంచి ఆ డిమాండ్ ఎందుకు రావట్లేదు? ప్రతిపక్షాలు అడుగుతున్నారు సిబిఐతో ఎంక్వైరీ చేయించమని. ఎందుకు కేశినేని నాని బయటకు వస్తాడనా? అతను దాడి చేయించాడన్న విషయం బయటపడిద్దానా? లేదా వైసీపీ చేయించుకున్న విషయం బయటపడిద్దానా? లేదు ఇంకేదైనా కోణాలు బయటపడతాయనా? ఎందుకు భయపడుతున్నారు సిబిఐతో ఎంక్వైరీ చేయించుకోవడానికి? ఇవాళ విజయవాడ వాసులు బలంగా వాదిస్తున్నారు, కేశినేని నాని దాడి చేపించి ఉంటాడు. దానికి కారణాలు కూడా చెప్తున్నాడు. కళలో కూడా కేశినేని నాని గెలవటాన్ని, కేశినేని కేశినేని చిన్ని గెలవటాన్ని కేశినేని నాని జీర్ణించుకోలేడు.
చిన్ని గెలవటాన్ని నాని ఒప్పుకోడు, ఒప్పుకోలేడు. కాబట్టి చిన్ని గెలవకుండా చేయటం కోసం నాని దేనికైనా తెగిస్తాడు. కాబట్టి నాని మీద చాలా అనుమానాలని విజయవాడ వాసులు వ్యక్తం చేస్తున్నారు. గెలిచే పరిస్థితి లేదు, చిన్నియా గెలవకూడదు, దానికోసం ఒక డ్రామా ఆడాడా అనేటువంటి పరిస్థితిని విజయవాడ వాసులు వ్యక్తం చేస్తున్నారు. ఏ ఒక అనుమానమేగా, ఆ వర్షన్ కూడా ఎంక్వైరీ చేయొచ్చు కదా. చాలామంది గజమాలు వర్షన్ కూడా చెప్పారు, గజమాలు గీరకపోయి బ్రెడ్ వచ్చిందనే వర్షన్ కూడా చెప్పారు. ఆ విషయం ఎంక్వైరీయే లేదు. అందుకని ఉన్న అన్ని అన్ని అనుమానాలని, అన్ని కోణాలని, అన్ని విషయాలని దర్యాప్తు చేయాలి అంటే సిబిఐతో ఎంక్వైరీ జరిపించాలి, సిబిఐ రంగంలో దిగాలి, వాస్తవాలు రావాలి, వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేనైతే డిమాండ్ చేస్తున్నాను, ఖచ్చితంగా వాస్తవాలు బయటికి రావాలి, సిబిఐతో ఎంక్వైరీ జరగాలి, ఈ మో విషయంలో ఉన్నటువంటి మొత్తం విషయాలు బయటికి రావాలని నేనైతే డిమాండ్ చేస్తున్నాను.